ఆకాశవాణి విజయవాడ కేంద్రం. ఈనాటి తెలుగు సాహిత్య కార్యక్రమంలో శ్రీమతి ఏ శారద గారి స్వీయ కవితలు వింటారు.
కవితా శీర్షిక ఆమె మాట తప్పింది. తరతరాలుగా నరనరాలలో ప్రవహించే నానుళ్ల నాని నాని చిటికిన వేల సంఖ్యలలో చెరిసగమన్నది చెడుగుడాటయ్యాక బింబ ప్రతిబింబాల తారంగంలో చూపు చేతన రెండూ తానై ఆమె మాట తప్పింది. తరతరాలుగా నరనరాలలో ప్రవహించే నానుళ్ల నాని నాని చిటికిన వేల సంఖ్యలలో చెరిసగమన్నది చెడుగుడాటయ్యాక బింబ ప్రతిబింబాల తారంగంలో చూపు చేతన రెండూ తానై ఆమె మాట తప్పింది. అత్తిపత్తి అంటును ఒంటికద్దుకుని అక్కరకు రాని ఆదర్శాలను అక్షరాలుగా అనువదించుకుని మనువు రెక్కచాటు మౌనమై వాగర్ధాల వాచక పేజీలలో స్రష్ట పఠిత రెండూ తానై ఆమె మాట తప్పింది. ఆకాశంలో సగమేనన్న హద్దుమీరి నెచ్చెలిమిన అంచుల కంచెలు దాటి వెలుగునీడల దోబూచిలో దివారాత్రాలు రెండూ తానై ఆమె మాట తప్పింది. పసుపు పూసిన గుండె గడపన మిసిమికోర్కెల దండలల్లి శిశిర వసంతాల సయ్యాటలో సకలమూ శకలమూ రెండూ తానై ఆమె మాట తప్పింది. లంగరేసిన ఓడలో తీరమెరుగని సంద్రానికెదురీత్తూ రుజువుల కందని గాయాలు కడిగేసుకుని ఏళ్లకేళ్లుగా వాడకపు పనిముట్టుగా మిగిలిపోయి విరామమెరుగని అయోమయాన సకలము శకలము రెండూ తానై ఆమె మాట తప్పింది. పెదవికీ పెదవికీ పొసగని దూరాన, మాటకు మౌనానికి అందని దుఃఖాన నమిలి ఉమ్మేసే తమలపాకులా అచ్చిరాని ఆనందాల చుట్టూ గానుగెద్దులా తిరుగుతూ తరగని దారులలో తడబాటుగా తిరుగుతూ చక్రము చంక్రమణము రెండూ తానై ఆమె మాట తప్పింది. వేకువ చెట్టుకు వేరై వెన్నెల పూతకు తావై బలవంతపు బంధనాల పట్టు సడలి శుష్కించిన జాలి జోలెలో ఇచ్చుకున్నవన్నీ ఇంకిపోయాక జారుడు మెట్లపై వయసు తడబాటున ఆమె బ్యాలెన్స్ తప్పింది. వేకువ చెట్టుకు వేరై వెన్నెల పూతకు తావై బలవంతపు బంధనాల పట్టు సడలి శుష్కించిన జాలి జోలెలో ఇచ్చుకున్నవన్నీ ఇంకిపోయాక జారుడు మెట్లపై వయసు తడబాటున ఆమె బ్యాలెన్స్ తప్పింది. మాటలు పొదగని మహాకావ్యానికి అతనిప్పుడు టీకా తాత్పర్యాలు గొప్పగా రాస్తున్నాడు. కవితా శీర్షిక అతులిత. రోజు మొదలవకముందే మొగ్గ తొడిగే సమస్యలకు ఆడతనపు ఆకర్షణ అదనంగా చేరుతుంది.
రోజు మొదలవకముందే మొగ్గతొడిగే సమస్యలకు ఆడతనం ఒక అదనపు ఆకర్షణ. నిలువ నీడాలేక, నడక దారి కానరాక, నాలుగు మెతుకుల కోసం, నిలువ నీడ కోసం నలిగిన దేహాలతో కొందరు, పగిలిన హృదయాలతో కొందరు, కొత్త జన్మ కోసమో తమదైన గుర్తింపు కోసమో కుటుంబాలు విడిచినవారు, అయినవారు వదిలేసినవారు ఎందరో. రోజు మొదలవకముందే మొగ్గతొడిగే సమస్యలకు ఆడతనం ఒక అదనపు ఆకర్షణ. నిలువ నీడాలేక, నడక దారీ కానరాక, నాలుగు మెతుకుల కోసం, నిలువ నీడ కోసం నలిగిన దేహాలతో కొందరు, పగిలిన హృదయాలతో కొందరు, కుటుంబాలు విడిచినవారు, అయినవారు వదిలేసినవారు, బానిసత్వపు అణచివేతల శ్రామిక దోపిడీ వ్యవస్థలో ఒప్పంద కార్మిక స్త్రీలై బతుకును వెతుక్కుంటూ భద్ర భవితకు ఆశపడుతూ మూగజీవాల మాదిరి తరలించబడి విలువలు లేనిచోట, వలువలూడ్చబడే చోట సముద్రమే శరణ్యమై చరిత్ర పుస్తకం నుంచి అదృశ్యమై కాలపు కడల్లో మునిగిపోయేవారు ఎందరో. ఆదిలోనే సముద్రమే శరణ్యమై కొందరు, లెక్కలు తెప్పిన కాలపు కడల్లో మునిగి కొందరు. కత్తికో వేటన్నట్టు శక్తి తోడుకునే చోట ఆడా మగ తలా ఒక రేటు. స్త్రీలు సరుకులు సంఖ్యలు అయిన చోట ఉత్పాదక తూకాలలో తేలిపోయే మాతృత్వం అక్కడ సత్తురూపాయి. కట్టుబాట్లు అణచివేతల వరుస దోపిళ్లలో వివక్షల వేధింపులతో ఒప్పంద కార్మిక స్త్రీలై మాతృత్వపు లబ్ధిలేని ఆకలి కానుకలతో అనామక మరణాలై చెరకు తోటకు తాకట్టుపడ్డ జీవితాలు పిప్పిగా మారుస్తుంటే విషాదాన్ని పులుముకున్న ముఖాలతో సందిగ్ధ సుదతులు బతుకు పెనుగులాటలో ఊగిసలాడుతున్నారు. చెమట చుక్కకు వెలకట్టే షరాబులు రక్తాన్ని పాలను చేసి తాపే అమ్మ రొమ్ము విలువెంతో తెలుసా? చెమట చుక్కలకు వెలకట్టే షరాబులు రక్తాన్ని పాలను చేసి తాపే అమ్మ రొమ్ము విలువెంతో తెలుసా? అవి తాగి పెరిగి పెద్దైన మీ జీవితాల విలువెంతో తెలుసా? బతుకు బతుకంతా ఎత్తిపోతల ఉక్కపోతలై సాకిన అమ్మ ప్రేమకు సరాసరి వెల ఎంతో తెలుసా? విధాత సైతం వినమ్రంగా మొక్కే అమ్మతనం సమస్త మానవాళి మనుగడకు మూలాధారం. విధాత సైతం వినమ్రంగా మొక్కే అమ్మతనం సమస్త మానవాళి మనుగడ మూలాధారం. కొన్నింటికి విలువ కట్టలేం, అవి జన్మాంతరాల తీరని రుణాలు. కొన్నింటికి విలువ కట్టలేం, అవి జన్మాంతరాల తీరని రుణాలు. కవితా శీర్షిక ఒక నోస్టాల్జియా.
మార్వాడీ కొట్లో గల్లా పెట్టెంత దర్జాగా, సగానికి కోసిన భోషాణం పెట్టెంత హుందాగా డ్రాయింగ్ రూంలో ఓ పక్కన కొట్టొచ్చినట్టు అమరి ఉండే గ్రామ్ఫోన్ ప్లేయర్. ఆ చెక్క పెట్టె ముందంతా మూసి ఉండే అరలు మా తాత కోటు బొత్తాల్లా అరలపై గుండ్రని బుడిపెలు, నావకు తెరచాపలా ఏనుగు చివర తొండం శబ్దమందారంలా విచ్చుకున్నట్టు పల్చటి ఇత్తడి రేకు హారన్ బాక్స్ పెట్టిపైన పేర్చి తిరిగే ఇనుప పళ్ళెం, దానిపైన బురఖా కప్పిన పెళ్లికూతుర్లా ఎర్రరంగు ముఖమల్గుడ్డ, అది చేతికి మెత్తగా తగులుతూ డెబ్భై ఎనిమిది సార్లు నిమిషానికి తిరిగే మట్టి రికార్డును హత్తుకుని హ్యాండ్ క్రాంక్ హ్యాండిల్ జర్రును తిప్పగానే బిగుసుకున్న స్క్రింగ్ రీకాయిలవుతూ గిర్రున గింగిరాలు తిరుగుతూ ఉంటే మట్టి రికార్డు మధ్యనున్న చిల్లు దగ్గర మొదలైన చిన్న రేఖ వలయాలు వలయాలుగా అంచులకు చేరుకుంటుంది. ఆ పక్కనే ఉన్న గుండ్రటి స్టీల్ తలకాయ, అదే స్టైలస్, సూదిముళ్ళు బిగించి సుతారంగా రికార్డు కానిస్తే అలల మీద ఊయలూగే నావలా ఊగుతూ ఫ్రిక్షన్లెస్ వైబ్రేషన్స్ తరంగ విన్యాసమవుతుంది. ఆ పక్కనే ఉన్న స్టైలస్ సూదిముళ్ళు సుతారంగా రికార్డు కానిస్తే అలల మీద ఊయలూగే నావలా ఊగుతూ ఫ్రిక్షన్లెస్ వైబ్రేషన్స్ తరంగ విన్యాసం చేస్తాయి. పెట్టెలో అందాకా దాక్కున్న నిశ్శబ్దం పాటగాడుగా ప్రత్యక్షమై ఇంటి ఆవరణంతా కళ్లాపి చల్లినట్లు సంగీత స్వరలాహిరి. గుండె తలపల్లోకి ఒక్కో అరా తెరుచుకుంటూ వాల్యూం పెంచుకుపోయే సందడింపు. పెట్టెలోని పాటగాడు అనేక వన్స్మోరులకు ఉబ్బి తబ్బిబ్బయ్యేవాడు. గ్రామ్ఫోన్ ప్లేయర్ పరదాల్లేని కచేరీ వేదికయ్యేది. అప్పుడప్పుడు మా తాత తెచ్చిన తలత్ మెహమూదులు సురయ్యాలు కైసే హై అంటూ ఆత్మీయంగా పెట్టెలో ఇమిడిపోయి గజల్ ప్రకంపనల గాంధర్వగానమై పరివ్యాప్తమయ్యేవారు. అప్పుడప్పుడు తలత్ మెహమూద్లు సురయ్యాలు కైసే హై అంటూ ఆత్మీయంగా పెట్టెలో ఇమిడిపోయి గజల్ ప్రకంపనల గాంధర్వగానమై పరివ్యాప్తమయ్యేవారు. వెండితెర తొలగేటప్పుడు ఎస్కేప్ కాలేని ఠకీలా వాయిస్తూ కమ్ సెప్టెంబర్ అంటూ Western Ventures, a thousand violins ఒక్కసారి నట్టింట్లో సాగరఘోషగా ప్రతిధ్వనించేవి. బీజీస్ నుండి ఫ్రాంక్ సినాట్రా దాకా ఇల్లెప్పుడూ సౌండ్ ఆఫ్ మ్యూజిక్కే. పెంపుడు కుక్క పహరాలో his master voice పాట శ్వాసకు విశ్వాస మధురిమలు అందించేది. పెంపుడు కుక్క పహరాలో his master voice పాట శ్వాసకు విశ్వాస మధురిమలు అందించేది. కత్తికి రెండు వైపులా పదును, రికార్డుకి రెండు వైపులా పాట.
ప్లేటుకో రేటు, డబుల్ ధమాకా ఆఫర్లు, ఎక్స్టెండెడ్ ప్లే రికార్డులు నాల్గంచెలా సరాగాలాడేవి. పాటల తట్ట ఇంటికి రావడమే తరువాయి. ఇల్లు సమూహ సంద్రమయ్యేది. గుండె గమ్మత్తుగా గుబాళించిపోయేది. పాటల పిట్ట అమ్మ రికార్డు తిరగరాస్తూ స్వర సాధనం అయ్యేది. మేమంతా శ్రోతలమై పాటల ప్రహారాలకు సొమ్మసిల్లేవాళ్లం. హరివిల్లు విచ్చుకునే ముందు కిరణాన్ని తాకిన వాలచుక్కలా సూదిముళ్ళు స్వరమర్మాన్ని చవులూరిస్తూ పాడుతుంటే ఒంటికి తాకే అనుభూతి మట్టి వాసనల మైకం కమ్మేది. హరివిల్లు విచ్చుకునే ముందు కిరణాన్ని తాకిన వానచుక్కల సూదిముళ్ళు స్వరమర్మాన్ని చవులూరిస్తూ పాడుతుంటే అందే అనుభూతి మట్టివాసనల మైకం కమ్మేది. అందుకేనేమో వేలి చివర్ల తారాట్లాడే చిప్ మ్యూజిక్ మదిలో ఇంకిపోవడం మానేసి తలచిన ప్రతిసారి గ్రామ్ఫోను చలువ పందిళ్లై ఒంటిని అల్లుకుంటుంది. అందుకేనేమో తలచిన ప్రతిసారి గ్రామ్ఫోను చలువ పందిరై ఒంటిని అల్లుకుంటుంది. కవితా శీర్షిక మునిమాపు వ్యధ. రెండు జీవకణాలు సంగమించి పాపగా రూపుదిద్దుకుని కళ్ళు విప్పి కేరుమనడం ఎన్ని బాధల వడపోత, చేతిలోని బిడ్డను చెయ్యెత్తు సాకడం ఎన్నెన్ని త్యాగాల కలనేత. రెండు జీవకణాలు సంగమించి పాపగా రూపుదిద్దుకుని కళ్ళు విప్పి కేరుమనడం ఎన్ని బాధల వడపోత, చేతిలోని బిడ్డను చెయ్యెత్తు సాకడం ఎన్ని త్యాగాల కలనేత. భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నట్టు బిడ్డ చుట్టూ మసలే తల్లి నీటి అద్దాన నీడ చూసుకున్నట్టు పాపడి కదలికలో తనని తాను చూసుకుంటుంది. బిడ్డల అవసరాల ఇరుపార్శ్వాలా అందంగా అమరిపోయే అమ్మ మానవ ఇతిహాసంలో మొట్టమొదటి పేజీ. బిడ్డ అవసరాల ఇరు పార్శ్వాలా అందంగా అమరిపోయే అమ్మ మానవేతిహాసంలో మొట్టమొదటి పేజీ. ఒంట్లోని సారాన్ని, కంట్లోని వెలుగుని బొట్టుబొట్టుగా కూడగట్టుకుని దిగులెరుగని దినాలను కానుకిచ్చే అమ్మ ఈవేళ వయసుడిగి బిగువు సడలి వాత్సల్య కిరణమై తాకే చూపు కోసం, ఉత్తేజకరమైన మాట కోసం, ప్రాణహితమైన స్పర్శ కోసం చూసి చూసి అలసిపోయి ఓర్చుకోవడమొక్కడే నేర్చుకుని నీరసించిన గౌరవాలు నీరుగారిన ఆదరణల మధ్య నలిగి నలిగి సత్తువ కోల్పోయిన ఒంటరి దేహంతో అంటరానిదై అపస్వరమై బొట్టురాల్చుకున్న సగమై పెదవిదాటని ప్రశ్నై అప్రకటిత వేదనై సరే కానిమ్మని సమాధానపడిపోతుంది. నూరు పున్నమలు పేర్చి ఇచ్చిన అమ్మ అనంతమైన శూన్యంలో బిక్కుబిక్కుమంటూ కొట్టుమిట్టాడుతుంది.
అమ్మంటే కవితా వస్తువో బాల్యస్మృతో కాదు కదా. లెక్కలేనన్నిసార్లు మనకోసం మనమైపోయిన అమ్మకోసం మనం కొన్నిసార్లైనా అమలం కాలేమా? అనునిత్యం శతపాత్రాభినయంతో సేవచేసి సేదతీర్చి త్యాగాల నది అమ్మ. ఇప్పుడు చావు చంకనేసుకుని ఇవ్వడానికి ఇంకా కొంత మిగుల్చుకుని చరిత్ర పునరావృతం అవుతుందన్న శంకతో దేహాన్ని ఖాళీ చేసే సమయాన సైతం ఆమె బిడ్డకోసం కూనారిల్లుతుంది. కమ్మటి లాలిపాటొకటి తోడులేక నిదుర నదిని ఈదడం ఎంతటి ఎదురీత, వెలితిని వెంట తీసుకెళ్లే తిరిగిరాని పయనం ఎంతటి ఎదకోత. కమ్మటి లాలిపాటొకటి తోడులేక నిదుర నదిని ఈదడం ఎంతటి ఎదురీత, వెలితిని వెంటబెట్టుకెళ్లే తిరిగిరాని పయనం ఎంతటి ఎదకోత.
మీరింతవరకు శ్రీమతి ఏ శారద గారి స్వీయ కవితలు విన్నారు. ఈనాటి తెలుగు సాహిత్య కార్యక్రమం ఇంతటితో సమాప్తం.